Hey hi.
Maggie, నువ్వే కంపెనీలో వర్క్ చేస్తున్నావే?
అదేంటి మార్నింగే చెప్పాగా ఎంఎన్సీ కంపెనీలో మేనేజర్గా చేస్తున్నానని, మళ్ళీ అడుగుతావేంటి?
ఎందుకే అబద్ధాలు చెప్తావు? నువ్వు సేల్స్ గర్ల్గా చేయడం నేను చూశాను.
శ్రావ్య, నేను ఎంబీఏ చేశాను, కానీ ఏ కంపెనీలో నాకు జాబ్ దొరకలేదు. ఒక దగ్గరికి వెళ్తేనేమో నువ్వు చదివిన చదువుకి ఈ జాబ్కి సెట్ అవ్వదమ్మా అంటారు. ఇంకోడేమో నీకు నీకు జాబ్ ఇస్తే నాకేంటి అని అడుగుతాడు. సో ఇలా తప్పని పరిస్థితుల్లో ఇలా సేల్స్ గర్ల్గా చేయాల్సి వస్తుంది. నా సంగతి వదిలేవే, నీ ఇంటర్వ్యూ ఏమైంది? సెలెక్ట్ అయ్యావా?
ఎక్కడా సెలెక్ట్ అవ్వలేదే. నువ్వు ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే నేను ఫేస్ చేశాను. మా అమ్మ నాన్న మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం అనుకుంటే నేను వాళ్ళ మాట వినకుండా ఇక్కడికి వచ్చేసిన దానికి తగ్గిన శాస్తే అయింది. వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఎలా ముఖం చూపించాలన్నదే తెలియటం లేదే.
ఇంకేం చేస్తాం, ఎట్ ప్రెజెంట్ నువ్వు కూడా మా కంపెనీలో సేల్స్ గర్ల్గా జాయిన్ అవ్వు. ఆ తర్వాత ఏదైనా మంచి ఆపర్చునిటీ వస్తే జాయిన్ అయిపో. నేను ఆ ఉద్దేశంతోనే వెయిట్ చేస్తున్నా. ఏమంటావు?
సర్లే, రేపు నేను కూడా మీ కంపెనీకి వస్తా.
ఓకేనే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంటర్వ్యూకి వెళ్దాంరా.
వెళ్దాం, ఆకలేస్తుంది, పంతులు ప్రసాదం పెడతాడుగా, తిని వెళ్దాం.
అరే రారా, మళ్ళీ స్టార్ట్ చేశారు రవి.
Excuse me sir.
Come in.
Good morning sir.
Morning.
Sir, తిను మా ఫ్రెండ్ శ్రావ్య.
ఓ శ్రావ్య, ఓకే, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమనండి.
నిన్న చెప్పాను కదా మీకు.
జిఎం గారితో నేను మాట్లాడతాను.
Yeah, thank you sir.
Thank you sir.
Thank you.
నేనే ముందెళ్తా. హే భగవాన్, సబ్కా మాలిక్ తూ హే, సర్వులను రక్షించేవాడివి నీవే. నీ రక్షణ భారం చూసుకొని తర్వాతే మమ్ములను రక్షించు. నీ భక్తుడనైన నేను నీకు చెప్పినందుకు నన్ను క్షమించు దేవా.
చెప్పించాలేరా, టైం అవుతుంది.
ప్రసాదం తిని వెళ్దాం, కొంచెంసేపు ఆగరా, ఆకలేస్తుంది.
పొద్దునే కదరా టిఫిన్ తిన్నావు.
నువ్వు వస్తారా? ఇక్కడే ఉండరా, మేము పోతున్నాం. పదరా రవి.
ఆగండ్రా, నేను కూడా వస్తున్నా.
మాధవ్,
చెప్పండి, మీ పేరేంటి? ఎక్కడ చదువుకున్నావు?
సండే క్లాసిఫైడ్ సార్, డిస్ట్రిక్ట్ ఎడిషన్లో మా ఊర్లో చదివాను.
హే, స్టడీ క్వాలిఫికేషన్ చెప్పయ్యా.
ఓ అదా, నేను ఇంకా మీరు ఇచ్చిన యాడేమో అనుకున్నా.
ఏడ్చావులే, చెప్పిసావు.
యాక్చువల్లీ నేను నా కోసం రాలేదు సార్, నా ఫ్రెండ్ ఊరెళ్ళాడు, ఆయన ప్లేస్లో నేను వచ్చాను.
ఏంటి ఈ రెజ్యూమే ఫైల్ నీవి కావా?
వాడిదే sir.
Get out. Next.
Balu.
May come in sir?
Come in.
నమస్కారం సార్.
నమస్తే. ఏంటి నడునెప్ప?
భయం సార్.
భయమెందుకు నాన్న, ఏమైంది?
మీరు కోపిష్టని అందరూ అంటుంటే
ఎవరా కూసింది?
బయట అందరూ అంటున్నారు సార్, మీరు అలాగే ఉన్నారు.
తేరగా వస్తాయా ఉద్యోగాలు? ఎలా పోషిస్తారా కుటుంబాన్ని? ఒక్కడూ సరిగా లేడు. వెళ్ళ, మా వారు ఫోన్ చేస్తారు. Get out.
అలాగే sir.
Next.
Sai.
Sir. Sai sir.
ఏం చదువుకున్నావు?
ఎక్కడ సార్, చదవనిస్తేగా.
ఎవరు?
లవర్ సార్, లవ్ ఫెయిల్ అయ్యాక మానేశాను సార్.
లవ్ ఎప్పుడు ఫెయిల్ అయింది?
టెన్త్ అయ్యాక.
చెస్ టెన్త్లోనే లవ్ ఫెయిల్ అయ్యి ఏముద్రద్దామని? లవ్వు కొవ్వు. వెళ్ళ, మా వాళ్ళు కవర్ చేస్తారు. Get out. Love అంటే లవ్. నెక్స్ట్.
పోతురాజు.
ఎవరు స్వామి మీరు?
పోరా పోరా.
ఆ ఏరా?
అదేనండి, పోరా అంటే పోతురాజు.
ఓహో, మరి మీ నాన్న పేరు?
సారా సారా.
ఆ ఆ
అదేనండి, సారా అంటే సాధురాజు.
ఓహో ఓహో, స్వామి మీరు సాక్షాత్తు సాధురాజు గారి పుత్రరత్నమా? పావనమైంది మా ఆఫీసు. పెద్ద స్వామితో చిన్న పనుంది. రెండు రోజుల్లో నేను వచ్చి కలుస్తానని చెప్పండి. ఆ టైంలో మీరు మాత్రం దగ్గరే ఉండాలి.
మరి నా ఉద్యోగం సంగతి?
పువ్వుల్లో పెట్టిస్తాను స్వామి.
ఓం సారాయి నమః.
సెలవు స్వామి.
ప్రసన్న.
ఏంటి ఇలా ఉన్నావు?
జ్వరం సార్, వారం రోజుల నుంచి బాధపడుతున్నా సార్.
అయ్యో అలాగా, చూపించుకున్నావా?
ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదు సార్, అందుకే సార్ రావాల్సి వచ్చింది.
ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త, మందులు వాడు, బాగైతే అప్పుడు కలు.
ఇప్పుడు పరిస్థితి ఏం బాగాలేదు సార్.
అర్థమైంది, నీకు జబ్బు పోవాలంటే జాబు కావాలి.
అవును సార్.
ఇక్కడే చచ్చేలా ఉన్నావు, ఫోన్ చేస్తా, వెళ్ళరా బాబు.
అలాగే sir, thank you sir.
Vinod,
Good morning sir.
Morning.
Sir దయచేసి ఈ జాబ్ నాకే వచ్చేలా చూడండి సార్, ప్లీజ్ సార్.
అరేరే ఏమైంది, కూర్చో.
హుదూదొచ్చినప్పుడు మా ఆస్తులన్నీ సముద్రంలో కొట్టుకుపోయాయి సార్.
అలాగా, ఓ పాపం.
అవును సార్.
సరే నేను చూస్తాలే.
Thank you sir, thank you.
ఖర్చులకు డబ్బులున్నాయా లేవా? ఇవి ఉంచు ఉంచు, నేను ఫోన్ చేస్తా, వెళ్ళు.
వద్దు సార్.
Next
Vijay,
next
Prasad.
next.